ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రుల మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ జనవరి ముప్పయో తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో రాజశ్యామల హోమాలు జరుగుతాయి. సామూహికంగా ఇందులో పాల్గొని అందరి గోత్రనామాలతో లైవ్ టెలికాస్ట్ ఇస్తాను, చూడండి. అలాగే ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో నెలకి రెండుసార్లు జరిగేవి, అవి ఒకటో తారీఖున జరుగుతాయి. అది కూడా లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. ఈ రాజశ్యామల హోమంకి సంబంధించి మిత్రులు అనేక మంది అడుగుతున్నారు, మాకు మంత్ర సాధన చేయాలని ఉంది అని. రాజశ్యామల లేదా మాతంగి మంత్రానుష్ఠానాలు అర్హతను బట్టి చేయడం అవకాశం ఉంటుంది. అనేక మంది మాతంగి మంత్ర ఉపదేశం అడుగుతున్నారు. అందువల్ల ఆ రోజు లైవ్ టెలికాస్ట్ ప్రారంభించినప్పుడు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి, జనవరి ముప్పయో తారీఖు ఉదయం తొమ్మిది ముప్పైకి మాతంగి మంత్రం చెప్తాను నేను. దాన్నే ఉపదేశంగా తీసుకుని మీరు జపం చేసుకోవచ్చు. తొమ్మిది ముప్పైకి మనకి లైవ్ టెలికాస్ట్ ప్రారంభం అవుతుంది. రాజశ్యామల హోమం ప్రారంభం చేసిన వెంటనే ఉపదేశం కింద తీసుకుని మీరు సాధన చేసుకోవచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాజశ్యామల నవరాత్రి సంబంధించిన వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా ఒకటి తీస్తాను. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇంకా ఒకటి తీసుకుందాం. Eight of pentacles. అవసరాన్ని బట్టి సర్దుకుపోతూ ఉండాలి మీరు ఈ పదిహేను రోజుల పాటు. మనకి కొంత రావాలంటే కొంత వదులుకోవాలి, కొంత త్యాగం చేస్తేనే కొంత వస్తుంది. హిందీలో చెప్తారు కుచ్ పానాతో కుచ్ ఖోనా హే అని చెప్పి. అలాగా ఈ సమయంలో మీరు కొంచెం ఆత్మాభిమానం చంపుకోక్కర్లేదు, పరిస్థితులు తగినట్టుగా రాజీపడి వెళ్తే స్థిరత్వం వస్తుంది. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సరెండర్ అయిపోక్కర్లేదు ఎవరికి, కొంచెం కామ్ డౌన్ అయితే సరిపోతుంది. ఎదురు వాళ్ళు చెప్పేది వినండి, మీ పని మీరు ప్రయత్నం చేయండి, సక్సెస్ మీకు వస్తుంది. స్థిరమైన వృద్ధి ఉంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, అనుకున్న పనుల్లో విజయాలు ఉంటాయి. ఈ పదిహేను రోజులు స్టేబుల్గా సాగుతుంది. మధ్యలో ఒక రెండు చికాకులు రావచ్చు, కానీ ఇంచుమించు పదిహేను రోజుల పాటు స్టేబుల్గా సాగుతుంది. ఏడు ఎనిమిది తారీఖుల తర్వాత మీకు కొంచెం అనుకూల వాతావరణం పూర్తిగా ఏర్పడుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past temperance, present four of pentacles, future six of pentacles. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో తొందరపాటు కాకుండా నిదానంగా ఆలోచించి కొన్ని పనులు చేయడం మూలంగా ఇబ్బంది లేకుండా తప్పించుకున్న పరిస్థితి కొన్ని విషయాల్లో.
తొందరపాటు నిర్ణయాలు కాకుండా నిదానంగా ఆలోచించడం మూలంగా ఇబ్బంది రాకుండా తప్పించుకునే పరిస్థితి. ప్రజెంట్లో బిజీ బిజీగా ఉంటారు, కొంచెం ప్యాకప్ అయిపోయి ఉంటారు. ఎక్కువగా ఫైనాన్షియల్ మ్యాటర్స్, ప్రొఫెషనల్ మ్యాటర్స్ మీద దృష్టి ఎక్కువ ఉంటుంది. డెవలప్ అవ్వాలి, మన గురించి నలుగురికి పరిచయాలు చేసుకోవాలి, బయట పరిచయాలు పెంచుకోవాలి, నలుగురితో కలవాలి, ఈ రకమైన ఆలోచనలు పదిహేను రోజుల కాలం సాగుతుంది. ఫ్యూచర్లో కూడా సామాన్యంగా ఉంటుంది, సక్సెస్ రేట్ కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ పదిహేను రోజులు మాత్రం మీరు కొంచెం కామ్ డౌన్ అయితే అన్నీ అనుకూలంగా ఉంటాయి మీకు. ఇది గుర్తించవలసిన విషయం. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా హీరోఫాంట్, సామాజికంగా కింగ్ ఆఫ్ కప్స్. కుటుంబంలో సమాజంలో కూడా ప్రత్యేకమైన ఇబ్బందులు అంటే ఏం కనబడట్లేదు. కుటుంబంలో కూడా మీకు గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు, ఇబ్బంది ఉండదు. మీకుండే కొంచెం ఎక్సెస్ తెలివితేటలు, మనం అంటే అతి తెలివితేటలను కూడా చెప్పుకోవచ్చు మనం. దాంతో అందరూ మీ మాట వినేలాగా ఈ రకంగా ప్రవర్తించి ఎమోషనల్గా మాట్లాడి కొంత అనుకూల వాతావరణం క్రియేట్ చేసుకుంటారు. సామాజికంగా కూడా పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. అలాగా ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. కొంతమందికి ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం, లేదంటే ప్రాజెక్టు నుంచి బయటకు వచ్చేసే అవకాశం ఉంటుంది. తప్పించుకునే పరిస్థితుల్లో ఉంటారు కొన్ని విషయాల్లో. అయినప్పుడు కూడా ఎమోషనల్గా మీరు ఫీల్ అయిపోకుండా మౌనంగా ఉండి సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తే మంచిది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Seven of pentacles. ప్రయత్నం చేయండి, పెద్దగా మీకేమీ అనుకూల వాతావరణం ఏమి ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్. పర్వాలేదు, బాగానే ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి. నాకున్న చాలు లేని కూర్చోకుండా మీరు కొత్త అవకాశాలు పట్టుకోవాలి. కూర్చుని తింటే కొండలనే కరిగిపోతాయి. ఇది గుర్తుపెట్టుకుని డెవలప్మెంట్ కోసం కంటిన్యూస్గా ప్రయత్నం చేస్తూ ఉండాలి. నిర్లక్ష్యంగా ఉండకూడదు, నాకు చాలులే అని అనుకోకూడదు. ఇది ముఖ్యమైనటువంటి సూచన. మూడు నాలుగు తారీఖుల్లో మంచి ఆఫర్లు ఏమైనా వస్తే వదులుకోకుండా పట్టుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్. ఆర్థికంగా ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంటుంది ఆర్థికంగా, పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు, పీస్ఫుల్గా ఉంటుంది, ఏం ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. మీ ఇంట్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ అవి కూడా తగ్గుతాయి, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Nine of wands. మీరు ఏదైనా ఒక మార్పు కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే అది కొంచెం ఆలస్యం అవుతుంది. పదవ తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీకు చెప్పాను కదా, మొట్టమొదటి జనరల్ కార్డులో మనకి ఏమొచ్చింది? మీరు మౌనంగా ఉండాలి, కామ్గా ఉంటే, కూల్ డౌన్ ఉంటే అన్ని పరిస్థితులు చక్కబడతాయి. ఎమోషనల్గా కాకుండా కూల్గా ఉండండి. ఇదే మీకు చెప్తోంది. మీరు ఏదైనా ముఖ్యమైన పని, ముఖ్యమైన సమాచారం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే, ఒక చేంజ్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే పదవ తారీఖు దాకా అంత అనుకూలంగా లేదు. పదవ తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సహనమే ప్రధానమైన సూచన మీకు ఈ సమయంలో. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Page of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ కప్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంప్రెస్.
సంతానపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? King of pentacles. మగవారి బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు గుర్తింపులు వస్తాయి, గౌరవప్రదంగా ఉంటుంది. ఫైనాన్షియల్ సోర్సెస్ ఏవైతే ఉంటాయో అవి పెరుగుతాయి. చిన్న చిన్న అమౌంట్స్ వస్తాయి, బాగుంటుంది ఫైనాన్షియల్గా. యంగ్ ఎనర్జెటిక్గా ఉంటారు, ఉత్సాహంగా చాలా బాగా పనిచేస్తూ ఉంటారు. ఆడవారికి సంబంధించి వాస్తవంలో జీవించాలి, ఊహించుకుని జీవించొద్దు, గాలిలో మేడలు కట్టద్దు. ఒకేసారి నాలుగైదు పనులు చేసి ఏదో చేసేయాలనుకోవద్దు. అందరూ మీ మాట వినేస్తారు, అందరూ మీ మాట వినాలి అనే భావన తప్పు అనే విషయం మీరు తెలుసుకుంటారు ఏడు ఎనిమిది తారీఖుల్లో. అందువల్ల కొంచెం రియలైజేషన్ అవసరం. వాస్తవంలోకి రండి, గాలిలో మేడలు కట్టద్దు. వైవాహిక జీవితం బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కానీ అన్నీ సెట్ అవుతాయి, అనుకూల వాతావరణం ఉంటుంది. సంతానపరంగా కూడా మీకు పదవ తారీఖు తర్వాత మీకు కొత్త సమాచారం ఏదైనా ఉంటుంది, శుభవార్తలు వింటారు. జీవన గమనంలో మంచి మార్పులు వస్తాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. సంతానం విద్యార్థి పిల్లలు కూడా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, సమస్యలు ఏమి ఉండవు. ప్రశాంతంగా జీవితం సాగుతుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ కూడా అనుకూల వాతావరణం కనబడుతుంది. నక్షత్రాల దగ్గర తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of cups. ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా మీరు వాస్తవంలోకి రావాలి. వాపు బలుపు తేడా, మీ ముందర ముఖస్థు చేసి పొగడతలు పొగిడి వెనకాల తిట్టేవాళ్ళు అనేక మంది ఉంటారు. మిమ్మల్ని చూసి మీకు రెస్పెక్ట్ ఇస్తున్నారు అంటే మీ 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 భయం కొద్దినా, మీ మీద గౌరవం కొద్దినా, మీ మీద అభిమానం కొద్దినా వాస్తవం తెలుసుకోవాలి. తెలుసుకుని ఇబ్బంది లేకుండా ఉండే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న విజయాలు పొంగిపోవద్దు. జీవితంలో ఈ క్షణం మనం అనుకున్న జరిగిపోవడం వల్ల పొందే ఆనందము, జీవితం అంతా సుఖంగా సాగే విధంగా చేసేటువంటి విషయాల్లో ఉండేటువంటి ఆనందము తేడా గమనించుకోవాలి. కంటిన్యూస్ డెవలప్మెంట్ కోసం ఆలోచించాలి, తాపత్రయం పడాలి. అలా చేస్తే బాగుంటుంది. భరణి నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, పట్టింది బంగారంలాగా ఉంటుంది. పదవ తారీఖు తర్వాత మీరు మంచి వార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాల్లో మార్పులు కానీ, పెళ్లి సంబంధాలు, పెళ్లి కాని పిల్లలు పెళ్లి సంబంధాలు సెటిల్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంటుంది. పూర్తి అనుకూల వాతావరణము, ఏమైనా ఆర్థికమైన వనరులు ఇబ్బంది తగ్గి వృద్ధిలోకి వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి, బాగుంటుంది. కృతికా నక్షత్రం వారికి ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఏం చేస్తే మీకు సుఖవంతమైన జీవితం ఉంటుందో ఆ ప్రయత్నాలు మీరు చేసుకుంటారు. ఎవరిని పట్టించుకోరు, ఏది మనసులో పెట్టుకోరు. పీస్ఫుల్గా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. అనుకూలంగా ఉంటుంది అంతా కూడా. పరిహారం ఏం చేసుకోవాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే దుర్గాదేవి మంత్రం జపం చేసుకోండి. రాహుగ్రహాన్ని ఆరాధించండి. భరణి వాళ్ళు ఏం చేయాలి?
Eight of cups. శనిగ్రహాన్ని ప్రదక్షిణాలు చేసుకోండి, శనిగ్రహానికి హోమం చేయించుకోండి, బాగుంటుంది. కృత్తిక మొదటి పాదం మళ్ళీ ఏం చేయాలి? Nine of swords. నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి, నవగ్రహాలకు హోమం చేసుకోండి, నవగ్రహాన్ని ఆరాధించి నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి, బాగుంటుంది. అందరూ కూడా ఈ రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి కాబట్టి ముప్పయో తారీఖు ప్రారంభం చేయడం వీలు కాకపోతే మూడవ రోజు కానీ ఐదవ రోజు కానీ ఏడవ రోజు కానీ ప్రారంభం చేసుకోవచ్చు. అంటే తదియ, పంచమి, సప్తమి నాడు కూడా ప్రారంభం చేయవచ్చు. రాజశ్యామల అమ్మవారిని ఆరాధన చేయండి, మాతంగి కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఈ పరిహారాలన్నీ కూడా లైవ్ టెలికాస్ట్ వస్తాయి, చూడండి. శుభం భూయాత్.